John Wesley గారు.
మీ అందరికీ ప్రత్యేక వందనాలు. అలాగే రంజిత్ ఓఫీర్ కూడా ప్రత్యేక వందనాలు. వారికి సెంట్రల్ గవర్నమెంటు టెలికమ్యూనికేషన్ తరపున బోర్డు నెంబర్గా ఇస్తాం జరిగింది నిన్న ఢిల్లీలో. ఈ యొక్క తెలంగాణ స్టేట్కి గవర్నమెంట్ తరపున, సెంట్రల్ గవర్నమెంట్ తరపున టెలికమ్యూనికేషన్ బోర్డు నెంబర్, అలాగే బిఎస్ఎన్ఎల్ కూడా వారికి దీనిలో భాగంగా ఇచ్చున్నారు. దాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుడి ఈ యొక్క పదవిని, ఈ యొక్క గవర్నమెంట్ నామినేటెడ్ పోస్ట్ని రంజిత్ ఓఫీర్కి ఇచ్చిన బట్టి ప్రత్యేక వందనాలు చెల్లిస్తూ అందరు కూడా స్కాప్ చెబుదాం. అలాగే మరి వారిని ఈ పోస్ట్ వచ్చిన సందర్భంగా మేము సత్కరించి ఉన్నాం. అలాగే అన్నకి ప్రత్యేక వందనాలు. ఇంకా మంచి ఆరోగ్యంతో ప్రజలకు అనేక సేవలు చేయాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇది ఢిల్లీలో ఇచ్చిన ఒరిజినల్ లెటర్ అండి, ఆర్డర్ కాపీ నిన్న అన్నగారికి. అలాగే ఈ రోజున వారికి ఇక్కడ దేవుని యొక్క చిత్త ప్రకారం ఇస్తాం జరిగింది. Original order copy telecommunication board నెంబర్గా గవర్నమెంట్ తరపున ఇచ్చున్నారు.
ఈ శుభ సందర్భంలో నాకు ప్రియమైన తమ్ముడు, సోదరుడు, దేవుని సేవకుడు, ప్రజాసేవకుడు, బీజేపీలో ఆ ప్రభుత్వంలో కూడా ఒక స్థానంలో ఉన్నటువంటి నాయకులు 6 సంవత్సరాలు కష్టపడి ప్రయాసపడి గొప్ప కార్యాన్ని సాధించారు. వారిని అభినందిస్తూ మనం కృతజ్ఞతలు తెలుపుతూ చప్పట్లు కొడదాం. వారిని కూడా మన ఓఫీరిస్టుల ఫ్యామిలీ కుటుంబ పక్షంగా వారిని మన పెద్దలందరూ సన్మానిస్తారు.
ఎస్సిఎస్ సర్వజన క్రైస్తవ సమితి తరపున వైస్ ప్రెసిడెంట్గా రంజిత్ ఓఫీరన్నకి నేషనల్ వేదిక ఇస్తాం జరిగింది. ఈరోజు వారికి ఈ యొక్క పత్రాన్ని అందజేస్తున్నాం. నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా అద్దంకి ranjith ophir గారికి ఈ యొక్క వైస్ ప్రెసిడెంట్గా నియమిస్తాం జరిగింది. ఈరోజు వారిని మేము దేవుని యొక్క బట్టి అభినందిస్తున్నాం. సర్వజన క్రైస్తవ సమితి ఇది సెంట్రల్ రిజిస్ట్రేషను, మహిళల కమిటీలు ఉంటాయి, అలాగే యూత్ కమిటీ ఉంటుంది. నేషనల్ వేడిగా అన్నగారిని వైస్ ప్రెసిడెంట్గా నియమించాం. అలాగే ఇక్కడ ఢిల్లీలో కూడా అనేక స్టేట్లలో క్రైస్తవుల్లో గవర్నమెంట్లో ఉన్నవారు ఈ కమిటీలో ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సర్వజన క్రైస్తవ సమితి మాటలుగా చెప్తాం కాదు, మీరు చూస్తారు కొద్ది రోజుల్లో. మనం మాటలు చెప్పుకొని చేయకపోతే అది హేళనగా ఉంటుంది. క్రైస్తవుల తరపున ఏ జెండా అనేది పాంప్లెట్స్ కూడా రెడీ అయిపోయినాయి, అన్నగారికి ఇస్తాం, వారు మీకు అందజేస్తారు. Thank you.
మరి ఇంకా రావాల్సిన అందరూ కూడా రావచ్చు, దయచేసి మీరు అందరూ కూడా రావచ్చు. మరి ఓఫిర్ మినిస్టర్ తరపున, ఆర్కేపీ తరపున, ఇండియా ప్రజాబంధు పార్టీ తరపున మరి టెలికమ్యూనికేషన్లో మరి డైరెక్టర్గా అపాయింట్ అయిన సందర్భంగా మరి దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith ophir గారికి ఆర్కేపీ, ఐపీబీపీ మరి Ophir ministries, Hes club, మరి ట్రెండ్ సెటర్ అన్ని తరపున మనము సన్మానిస్తున్నాం. దయచేసి అందరూ రావాల్సిందిగా మనవి. జాన్ వెస్లీ గారు
హలో హలో. ప్రముఖ ప్రజాసేవకులు, దేవుని సేవకులు, సంఘ సేవకులు, ప్రస్తుతం వారు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో వారు కూడా ఒక అధికారి, నాకు ప్రియమైన తమ్ముడు. వారిని కూడా మన సంఘ పెద్దలందరూ కూడా సన్మానించాలని ఇష్టపడ్డారు. నేను చేస్తానన్నాను, అయితే వారు కూడా ప్లాన్ చేశారు అలాగా. కాబట్టి వారు దయతో స్వీకరించాల్సిందిగా మనవి.
దయచేసి మహిళా బంధు, ఆర్కేపీ మహిళా బంధు, అందరూ మహిళా బంధు అందరూ రావాలి.
మరి అపాయింట్మెంట్ అందుకున్న సందర్భంలో మరి ఓట్ ఆఫ్ thanks దేశభక్త doctor Addanki Ranjith ophir గారు తెలియజేస్తారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని.
టెలికమ్యూనికేషన్ బోర్డు మెంబర్గా నన్ను నియమిస్తూ నియామక ఉత్తర్వులు జారీ చేసినటువంటి టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రివర్యులకు, అలాగే బిఎస్ఎన్ఎల్ డైరెక్టర్ చైర్మన్ గారికి నా హృదయపూర్వక నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే గౌరవ కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి, క్యాబినెట్ సభ్యులందరికీ కూడా నేను నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభుత్వ పెద్దలు మరి నిష్కారణంగా నిర్హేతుకంగా నన్ను ప్రేమించారు. మరి వారికి ఎందుకు నా మీద దయ కలిగిందో తెలియదు. ఒకవేళ మా సేవా కార్యక్రమాలు గమనించి వారు మమ్మల్ని ఆశీర్వదించాలనుకున్నారేమో, ఈ మంచి పదవిని నాకు ఇచ్చారు. కనుక ప్రభుత్వ పెద్దలు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. అలాగే నమ్మకంగా ప్రజలకు కూడా నేను సేవ చేస్తానని ఇందు మూలంగా ప్రకటిస్తున్నాను. అలాగే మరి భారతీయ జనతా పార్టీ, అలాగే ఆ పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్, వీరందరూ కూడా నిస్వార్థ ప్రజాసేవకులను తప్పకుండా మరి వారు హెచ్చిస్తారు, గౌరవిస్తారు, ప్రోత్సహిస్తారు అనే విషయం ఇందు మూలంగా నిరూపణ జరిగింది. కాబట్టి మనందరం కూడా నరేంద్ర మోడీ గారికి, వారి క్యాబినెట్ సహచరులందరికీ దీర్ఘకాలం ఆయురారోగ్య సౌభాగ్యాలు కలగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేద్దాం. అందరము కలిసి ఓ కుటుంబంగా ముందుకు సాగుదాం. వారి నినాదం సబ్కా సాత్ సబ్కా వికాస్, ఇది మన నినాదంగా మనం ముందుకు సాగుదాం. ఈ మంచి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి చాగంటిపాటి జాన్ వెస్లీ గారికి, వారి యొక్క పార్టీ సహచరులందరికీ కూడా నేను హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
ముందుగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క సంఘ సభ్యులకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే అద్దంకి రంజిత్ ఓఫీర్కి ప్రత్యేకమైన వందనాలు.
నేను తెలియజేసేది ఏంటంటే, మనకి ఎవరు శత్రువు కాదు. ఏ పార్టీ అయినా కూడా మన వాయిస్ని వినిపించిన తర్వాత వాళ్ళు మనకి ఏ పనైనా చేస్తారు. మనం అంటే అంటున్నట్టుంటే ఎవరు కూడా మన యొక్క అవస్థలు తెలుసుకోలేరు. నేను కూడా మరి సెంట్రల్ గవర్నమెంట్లో టెలికమ్యూనికేషన్లో ఒక 3 నెలల క్రితం ఆంధ్ర తెలంగాణ పోస్ట్ తీసుకోవడం జరిగింది. అలాగే ఆర్ఎల్జేపీ పార్టీ తరఫున స్టేట్ ప్రెసిడెంట్గా ఉండటం జరిగింది. క్రైస్తవులకి ఏ యొక్క మరి దాడులు జరిగినా, ఎటువంటి సమస్యలు వచ్చినా మినిస్టర్స్ గారికి కానీ అమిత్ షా గారికి కానీ వీళ్ళ ముందుకు తీసుకెళ్తే మనకి జరిగే అన్యాయాలు తెలుస్తాయి. మనకి ఏమీ ఎవరికి చెప్పకుండా మనకి మనమే అన్యాయం చేస్తున్నారు, లేకపోతే మనల్ని పట్టించుకోవట్లేదు అంటే మరి వాళ్ళకి తెలియనప్పుడు ఎలా పట్టించుకుంటారు? మరి నేను కూడా వెళ్ళి వాయిస్ చాలామందికి కూడా మినిస్టర్లకు ఇచ్చాను. అయ్యా క్రైస్తవులు అనేక మంది ఉన్నారు, మనకి సపోర్ట్ చేస్తారు, వాళ్ళకు కూడా మెయిన్ మెయిన్ పోస్టులు ఇవ్వండి. మా మినిస్టర్ గారిని కూడా అడిగా, పశుపతి కుమార్ పరాస్ వారు కూడా మా దగ్గరకు వస్తాం జరిగింది. అలాగే రేస్ పఠాన్ గారు మినిస్టర్ గారు కూడా మా దగ్గరకు వస్తాం జరిగింది. వాళ్ళని అడిగినప్పుడు మీరు మాకు తెలియజేస్తే మీకు ఎటువంటి న్యాయం కావాలో ఇమీడియట్లీ మేము చేస్తాం అని వాళ్ళు మాకు మాట ఇస్తాం జరిగింది. కాబట్టి అన్నగారు ఈ తెలంగాణలో ఈ టెలికమ్యూనికేషన్ బోర్డు నెంబర్గా ఉన్నారు. ఇంకా ఒక 15 రోజుల్లో అన్నగారికి ఒక మంచి గిఫ్ట్ దేవుడు ఇవ్వబోతున్నాడు. నేను ఇప్పుడు చెప్పను, ఇచ్చిన తర్వాత మీరే చూస్తారు. ఓ 15 రోజుల్లో కానీ నెల రోజుల్లో కానీ మంచి గిఫ్ట్ దేవుడు అన్నకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి మీ అందరికీ ఏ సమస్యలు వచ్చినా, చాలామంది చర్చిలు పడగొడుతున్నారు, లేకపోతే చర్చిలకు పర్మిషన్ ఇవ్వట్లేదు అని బాధపడుతున్నారు. అవన్నిటిని కూడా ఒక లెటర్గా తయారు చేస్తే అన్న తీసుకెళ్ళి అక్కడ మినిస్టర్ గారికి ఇచ్చి, అయ్యా మా క్రైస్తవుల యొక్క పరిస్థితులు ఇలా ఉన్నాయని తెలియజేస్తారు. మనకు మనం ఇక్కడే ఉంటే మరి సెంట్రల్ గవర్నమెంట్కి తెలియదు కదా. కాబట్టి మళ్ళీ నేను బీజేపీ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే క్రైస్తవులను గుర్తించి ఈ రీతిగా ఒక మంచి పోస్టు క్రైస్తవుల్లో కొంతమందికి ఇస్తున్న బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అమిత్ షా గారికి, అలాగే కేంద్ర ప్రభుత్వ ఉన్న సెంట్రల్ మినిస్టర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తాం జరుగుతుంది.